నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ కనిపిస్తుంది ఇదేందో తెలుసా? పూలు. పూలు అంటే జాజి పూలు, కనకంబరాలు, మల్లె పూలు కాదు. దీన్ని వీళ్ళు పూలు అంటారు. దీని లోపల అలసందలతో తయారు చేసిన కూర అయితే ఉంటది. దీన్ని వీళ్ళు డైరెక్ట్ కళాయిలో వేసుకుని వేడి చేసుకుని కుబుసులతో తింటారు. కానీ నేను మాత్రం వెరైటీగా చేస్తా. ఎలా చేస్తానో చూపిస్తా చూడండి. దీనికి కాంబినేషన్ కుబుసు. కుబుసులో ఇరానీ కుబుసు అయితే చాలా బాగుంటది. కానీ నా దగ్గర మాత్రం ఇరానీ కుబుసు అయితే లేదు, నార్మల్ కుబుసులు అయితే ఉన్నాయి. ముందుగా నేనైతే పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమాటాలు సన్నగా కట్ చేసుకుని పెనుము అయితే పెట్టుకుని వేడి చేసుకున్నాను. వేడెక్కిన పెనుములో కొద్దిగా నూనె పోసి, నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోనే పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమాటాలు వేసేసుకుని బాగా కలిపెట్టుకోవాలి. అన్ని దోరగా మగ్గిన తర్వాత దాంట్లోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం పొడి, అందులో సాల్ట్ కూడా వేసేయాలి. మళ్ళీ వీటన్నిటిని బాగా కలబెట్టేసి పూల డబ్బాని అయితే ఓపెన్ చేసి దాని లోపల అయితే నీళ్ళు అయితే ఉంటాయి. మనం నీళ్లు కూడా పోయాల్సిన అవసరం లేదు. ఇంకా బాగా మగ్గిపోయిన టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలను పూల డబ్బాలు వేసేసి బాగా కలబెట్టేసి ఒక 10-15 నిమిషాలు అయితే అట్లే ఉడకబెట్టాలి. నేనైతే కారం ఎక్కువ తింటా, మీరు కారం చూసి వేసుకోండి. నేను వేసిన పచ్చిమిరపకాయల కారం పొడితో కారం అయితే దుమ్ము లేచిపోయింది. ఇంకా నా దగ్గర ఉన్న కుబూసులు ఈ విధంగా పొయ్యి మీద పెట్టి కాల్చుకున్నాను. ఆల్రెడీ వాళ్ళు కాల్చుంటారు. ఇలా కాల్చుకోవడం వల్ల కొద్దిగా సాఫ్ట్ గా తయారవుతుంది. ఇంక ఈ రెండు కాంబినేషన్ అయితే మామూలుగా ఉండదు. ఈ గల్ఫ్ లో పనిచేసిన ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటది. చూసారుగా ఈ రోజు నేను చేసుకున్న వంట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం.